Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగంలో మంచి మంచి ప్రదర్శనలు కొనసాగించి ఇక్కడికి వెళ్ళిన మంచి బహుమతులను కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జతలో మీ ముందుకు పరిచయం చేస్తున్నాను. M V S R bulls Marthala Venkata Subbareddy గారు, రంగసాయపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్తలు న్యూ కేటగిరీ విభాగంలో మంచి మంచి బహుమతులను కైవసం చేసుకొని మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాయి న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. చూడొచ్చు వారి గిత్తలు అండి. ఈ షెడ్డులోనే ఇక్కడే కట్టేస్తారు. వీరికి రెండు జతలు ఉన్నవి. ఒక జత న్యూ కేటగిరీ విభాగం ఆడుతున్న గిత్తలు, అలాగే ఇంకో జత ఆరు పనుల విభాగం గిత్తలండి. ఆరు పనుల విభాగంలో మంచి కాంపిటీషన్ జత అండి. మొన్న జరిగినటువంటి కొండస్వామి దగ్గర కలసపాడులో మొదటి బహుమతిని సాధించాయి. చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ గిత్తను పుల్లూరు కిరణ్ దగ్గర నుండి కొనుగోలు చేశారండి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు. ఈ గిత్తను ఇలా గడిపాడు చూసిన గిత్తను జతతో కేటగిరీలో ఆడుతున్నారండి. కేటగిరీలో కూడా మంచి ప్రదర్శనలు కొనసాగించి చాలా చోట్ల మొదటి బహుమతిని సాధించాయి, అక్కడక్కడ రెండో బహుమతిని సాధించాయండి. మంచి ప్రదర్శన కొనసాగించినటువంటి గిత్తలు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి గిత్తలు అండి. అలాగే ఆరు పనుల గిత్తలు కూడా చూడొచ్చు మీరు ఈ వీడియోలోనే. ఉదయం సాయంకాలం కట్టేస్తారండి ఇక్కడ ఈ ప్లేస్లో. అలాగే ఆరు పనుల గిత్తలు వీటిని మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి దగ్గర నుండి M V S R bulls వారు కొనుగోలు చేశారండి. కొనుగోలు చేసిన తర్వాత వీరికి మంచి ప్రదర్శనని కొనసాగిస్తూ మంచి మంచి బహుమతులనే కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత అండి M V S R bulls వారి ఆరు పనుల గిత్తలు. ఆరు పనుల విభాగంలో మంచి ప్రదర్శనలు కొనసాగిస్తున్నాయి ఈ గిత్తలు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.